Hi friends, Erragadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చేసి 20-07-2025. ఈ మార్కెట్ ఉదయం 8, 8:30 మధ్యలో స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 1 గంట వరకు జరుగును. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్లో ఎర్రగడ్డలో జరుగును. ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ దగ్గర పిల్లర్ నంబర్ A943 నుండి లెఫ్ట్ సైడ్కి 2 కిలోమీటర్ల దూరంలో బబ్బుగూడ ఏజే గ్లాస్ ఫ్యాక్టరీ దగ్గర ఈ మార్కెట్ జరుగును. ఈ వారం మార్కెట్కు గేదెలు బాగానే వచ్చినవి, చూడొచ్చు. అన్ని మీడియం సైజు, హెవీ సైజు గేదెలు వచ్చినవి. ఈ మార్కెట్కు మనకు కావాల్సిన బ్రీడ్ గల గేదెలు వస్తుంటాయి. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫరాబాది, బన్నీ, సోలాపూర్, మిన్నీ గేదెలు వస్తుంటాయి. అలాగే దూడలు, పడ్డ దూడలు, దున్నలు కూడా వస్తుంటాయి. ఆవులు కూడా వస్తుంటాయి. మరీ ఎక్కువ రావు, ఒక 20 ఆవుల లోపల వస్తుంటాయి. ఈ మార్కెట్కి ఎక్కువగా సూడి గేదెలు వస్తుంటాయి. సూడి గేదెలు అంటే 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు, 8 నెలలు సూడి గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. ఈ మార్కెట్కు చూడి ప్లస్ పాలిచ్చే గేదెలు కూడా వస్తుంటాయి. వీటి ధర వచ్చేసి 60,000 నుండి 1,00,000, 1,10,000 వరకు ఉంటాయి. ఈ మార్కెట్కు ప్రతి వారం దూడలు, పడ్డ దూడలు, దున్నలు కూడా వస్తుంటాయి. చూడొచ్చు పడ్డలు. వీటి వయసు వచ్చేసి 2 సంవత్సరాల నుండి 2.5 సంవత్సరాలు, 3 సంవత్సరాల వయసు గల పడ్డలు ఎక్కువగా ఉన్నవి. వీటి ధర వచ్చేసి 30,000 నుండి 50,000 మధ్యలో ఉంటాయి. పడ్డ ధర బ్రీడ్, ఏజ్, సైజుని బట్టి ఆధారపడి ఉంటుంది. ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది.
అనేది 75.
75.
ఎన్ని నెలలు చూడండి ఇది?
7 నెలలు.
7 నెలల? పాలు ఏమైనా వస్తుందా లేదా?
ఏం సార్, నాకు తింగల 4 నెలలు.
4 నెలలా?
సారీ, 4 నెలలు.
ఓకే ఓకే. ఎంత పడ్డదన్నా? ఎంత పడ్డదన్నా?
75.
75. అని చెప్పారని చెప్తా చెప్తా అని చెప్పారు.
ఏంది? చెప్పుడా? చెప్పుడు ఒకటి చెప్పు.
75కి ఇచ్చారు. ఓకే. పాలు ఏమైనా వస్తుందా అనేది?
పాలు 4 ఇస్తా అంట.
ఓకే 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 అన్న.
గ్యారంటీ ఏం లేదు.
ఓకే ఓకే. సూడైతే గ్యారంటీ.
సూడు గ్యారంటీ.
మరి ఆ బర్రెనా?
అది 85.
85. అది సూడుందా?
సూడు.
ఎన్ని నెలలనా?
3 నెలలు.
3 నెలల. ఓకేనా.
పాలు ఇస్తుంది.
ఓకేనా ఓకేనా. ఈ బర్రె 85,000కి సేల్ అయింది. చూడొచ్చు, 3 నెలలు సూడు ఉందంట. దీని వెనక భాగం రాస్తారు. బర్రె అయితే హెవీ సైజ్ ఉంది, చూడొచ్చు. పన్ని ఎంత కొన్నావు రాజనా? 80? ఎన్ని నెలలు చూడి? 6 నెలలా? ఓకే. చెప్తే అని చెప్పారు?
1,60,000 చెప్పి 80కి ఇచ్చారు. సరిసాగానికి ఇచ్చారు అయితే. ఇప్పుడు వచ్చారండి, ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
ఇడికి 6 టైం ఇది.
6 టైం. ఇప్పుడు ఎన్ని బర్రెలు తీసుకున్నారన్న మొత్తం?
దాంతో 6.
ఆరా? ఓకే ఓకే, అన్నీ సక్సెస్సే కదన్నా? ఓకే ఓకే. చూడొచ్చు. ఎన్ని నెలలు అనేది కటకం ఎంత? సూడు ఎంత? 6 నెలలు. చూడొచ్చు, ఇది 6 నెలలు సూడు ఉంది. 80,000కి సేల్ అయింది. బర్రె అయితే హెవీ సైజ్ ఉంది. ఈ బర్రె 8 నెలల సూడు ఉంది. చూడొచ్చు, బర్రె అయితే హెవీ సైజ్ ఉంది. ఇది 1,05,000కి సేల్ అయింది. 1,05,000. చూడొచ్చు, బర్రె అండర్ క్వాలిటీ. ప్యూర్ జాఫరాబాదీ దుడ్డే. చూడొచ్చు, దీని ఏజ్ వచ్చేసి ఒక 1.5 ఇయర్ ఉంటుంది. దీని ధర వచ్చేసి 36,000కి సేల్ అయింది. ఈ వీడియోలో కనిపించే జాఫరాబాదీ దూడలు 4 సేల్ అయినవి. 4 కలిపి 1,32,000కి సేల్ అయినవి. ఒక్కొక్కటి 30,000 33,000 చొప్పున పడ్డది. ఈ పెద్దది సేల్ అవ్వలేదు, పెద్ద కొమ్ములది. ఇది జాఫరాబాదీ పడ్డ. చూడొచ్చు, దీని ఏజ్ వచ్చేసి 2 సంవత్సరాలు ఉంటుంది. ఇది 30,500కి సేల్ అయింది. చూడొచ్చు. ఈ రెండు బట్టలు కలిపి 50,000కి సేల్ అయినవి. ఒక్కొక్కటి 25,000 చొప్పున సేల్ అయినవి. చూడొచ్చు.
ఎలా పడ్డాయన్న జత? ఒకటి 40. Okay okay. ఇది కూడా 40 నాన్న. మొత్తం ఎన్ని తీసుకున్నారన్న మీరు? ఆరు. ఆరు ఒక్కోటి 40. ఎంత పడ్డాయన్న ఇవి?
37.5 పడ్డాయి.
37.5. Okay okay okay. మొత్తం ఎన్ని తీసుకున్నారన్న?
12.
మొత్తం 12 తీసుకున్నారు. ఇవి మూడు కనమై వ్యాన్లే.
ఈ నాలుగు మధ్యలో రెండు.
Okay okay okay.
అవి 40 లెక్క పడ్డాయి.
ఇవి 40 లెక్క.
ఇవి 61 పడ్డాయి.
ఓకే ఓకే. ఇవి అయితే 37.5 చెప్పిన పడాయి. ఇప్పుడు వచ్చారన్నా? ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
ఫస్ట్ టైం వచ్చినాం.
ఎలా అనిపించాయన్న రేట్లు?
ఉన్నాయి ఇక.
ఓకే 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 అన్న. ఈ రెండు బర్రెలు 1,80,000కి సేల్ అయినవి. ఒక్కొక్కటి 90,000 చూడొచ్చు. ఒక్కొక్కటి 6 నెలలు చూడున్నవి చూడొచ్చు. ఇది కూడా 6 నెలలు చూడుంది, 6 months pregnancy.
ఈ ప్యూర్ ముర్రా జాతి పడ్డలు ఇవి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క దాని ధర వచ్చేసి 40,000 చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకుంటే తగ్గుతుందంట. ఒకవేళ ఇక్కడ మార్కెట్లో సేల్ అవ్వకపోతే ఇవి చింతలగుంటలో ఉంటాయంట. దీంట్లో బుల్లు కూడా ఉంది చూడొచ్చు. ఇది పాలపళ్ళ మీద ఉంది. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను, ఆవులను, దూడలు, పడ్డ దూడలు, దున్నలు చూపిస్తాను చూడండి.
జై శ్రీరామ్ అండి. ఇక్కడ కనిపిస్తుంది.
KR
Ravi అంటే మీరేనా?
కా.
फिर बाद में नहीं मिलते टाइम पे।
या खोल के बता।